Jai Hindu ప్రేక్షకులకు నమస్కారం. కార్తీక మాసం పూజలకు వ్రతాలకు ఎంతో విశిష్టమైన మాసం. అయితే కార్తీక మాసంలో పూజలు కానీ వ్రతాలు కానీ ఎలా చేసుకోవాలి, వాటి విశిష్టత ఏమిటి, విధి విధానాలు ఏమిటి అని మనకు తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ శ్రీహరి శర్మ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మన అనుమానాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
కార్తీక మాసం అంటే కార్తీక మాసం అనేది ఎంతో విశిష్టంగా పూజలు కానీ వ్రతాలు కానీ జరుపుకునే మాసం. అయితే ఈ కార్తీక మాసంకు ఎందుకు ఇంత విశిష్టత అంటారు గురుగారు?
మనకున్నటువంటి అన్ని మాసాలలోకెల్లా మహిమాన్వితమైనటువంటిది మరియు శివకేశవులకి భేదము లేనటువంటి మాసము ఏదయ్యానంటే కార్తీక మాసం. మనం గమనించుకున్నట్లయితే ఉగాది దారభ్యత, చైత్రమాసం నుంచి మొదలుకొని ఉగాది దారభ్యత అనేక మాసాలు వస్తున్నా శ్రావణ మాసంలో నోములు వ్రతాలకి మాత్రమే చేసుకునేటువంటి మాసం. తదనంతరం శక్తి ఆరాధన చేసుకునేటువంటిది. ఆ తర్వాత వచ్చే కార్తీక మాసము, అందున ఈ కార్తీక మాసంలో మానవులు తరించడానికి ఉపయోగపడేటువంటి మాసంగా చెప్పబడి ఉంది. అంటే ఏ విధంగా మానవుడు తరిస్తాడు అంటే చాలామంది అనుకునేటువంటిది గొప్ప గొప్ప పూజలు చేసుకుంటేనో అనుకుంటుంటారు. పూజలతో పాటుగా మనిషి సాంఘిక జీవనంలో జీవ జీవిస్తున్నాడు కాబట్టి ఉపవాసము నియమంతో కూడుకున్నటువంటి జీవన విధానము, అలాగే నోములు వ్రతాలు చేసుకునేటువంటి విధానము, దీంతో పాటుగా మానవుడు తాను మానవ జన్మ ఎత్తి తరించడానికి ఉపయోగించే దాన కార్యక్రమాలు కూడా ఈ మాసంలోనే ఎక్కువగా చెప్పబడి ఉన్నాయి. ఇక్కడ కార్తీక మాసం అంటే మన ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక తదితర ప్రాంతాల్లో శివారాధనకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. శివారాధనకి ఎంత ప్రాముఖ్యతో విష్ణు ఆరాధనకి కూడా అంతే ప్రాముఖ్యత ఉన్నటువంటి మాసం. అసలు ఎన్నో ప్రత్యేకమైనటువంటి పర్వదినాలతో కూడుకున్నటువంటి మాసమే ఈ కార్తీక మాసం. ముఖ్యంగా గమనించుకున్నారనుకోండి, మొదటి రోజు నుంచి మొదలుకొని బలిపాడ్యమి అని, యమద్వితీయ అని, అలాగే ఈ తృతీయ సందర్భంగా సోదరి తృతీయ అని, అలాగే నాగుల చవితి, నాగుల పంచమి, స్కంద షష్ఠి, ఇంకా చెప్పుకుంటూ పోతూ ఉంటుంటే ఏకాదశి, ఉత్థాన ఏకాదశి అని అంటారు. తర్వాత ద్వాదశి, చిలుకు ద్వాదశి. తర్వాత మనకందరికీ తెలిసినటువంటి విధానం ఏంటి, పండుగలు. దీపావళి పండుగ అంటే దీపావళి అమావాస్య మానవులుగా మానవులు జరుపుకునేటువంటి పండుగలు. కానీ దేవతలు జరుపుకునే దీపావళి పండుగ ఏదయ్యానంటే కార్తీక పౌర్ణమి జ్వాలాతోరణం అని చెప్పి త్రిపురాసురుని సంహరించినటువంటి రోజుగా చెప్పబడేటువంటి రోజు ఈ కార్తీక పౌర్ణమి. ముఖ్యంగా అరుణాచల క్షేత్రంలో గిరి ప్రదక్షిణ గిరివలయం అనేటువంటిది చాలా గొప్పగా, అంతేకాకుండా జ్యోతి ప్రజ్వలనం అనేటువంటిది కూడా చాలా గొప్పగా చేస్తుంటారు ఈ అరుణాచల క్షేత్రంలో. ఇక ఈ కార్తీక మాసంలో తదనంతరం వచ్చేటువంటి ఈ సంబంధించినటువంటి సంకష్టహర చతుర్థికి చాలా ప్రాముఖ్యత. అలాగే ముఖ్యంగా కార్తీక మాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి మహాశివరాత్రితో సమానమైన పర్వదినంగా చెప్పబడినటువంటిది. తర్వాత అమావాస్య, పోలి పాడ్యమి, ఇవన్నీ అంటే పోలి అనేటువంటి స్త్రీమూర్తి స్వర్గానికి చెందిన పొందినటువంటి రోజుగా చెప్పబడినటువంటిది పోలి స్వర్గంగా చెప్పబడింది. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి పుణ్య తిథులతో కూడుకున్నటువంటి మాసము కార్తీక మాసం. వీక్షించేటువంటి Jai Hindu ప్రేక్షకులకి గమనిక, కార్తీక మాసం అంటేనే మహాపుణ్యమాసం కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో మహామహిమాన్వితమైనటువంటి కాశీక్షేత్రములో నవంబర్ ఐదవ తేదీన కార్తీక పౌర్ణమి సందర్భంగా మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు జరిపించి శక్తిపాతము చేసినటువంటి కరుంగలిమాల మీకు ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.